హైడ్రాను పెట్టడం కానీ, అదేవిధంగా ప్రభుత్వ భూములలో ఏదైతే ప్రజా అవసరాలకు కేటాయింపులు చేస్తున్న పద్ధతిలో కొంత తేడా కనిపిస్తున్నా కూడా, కనీసం అధికారులు కూడా కింది స్థాయిలో పనిచేస్తే జగద్గిరిగుట్ట లాంటి జటిలమైన బస్ డిపో సమస్య పరిష్కరించడానికి ఒక్కరోజు చాలు. కలెక్టర్ గారు, టీజీఆర్టీసీ ఎండీ గారు లెటర్ రాస్తే తెల్లారే కేటాయించడానికి అక్కడ కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు సిద్ధంగా ఉన్న పరిస్థితి. మరి ఇక్కడున్న ఎమ్మెల్యే సోయి ఉండదు, ప్రజాప్రతినిధులు సోయి ఉండదు. అదేవిధంగా కనీసం గత ప్రభుత్వం మోసం చేసింది, ప్రస్తుత ప్రభుత్వం అన్న ఈ బస్ డిపో నిర్మిస్తే ప్రజల్లో మీకే మంచి పేరు కలుగుతాయి కదా అని ఈరోజు రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాం. ప్రజా అవసరాలే ముఖ్యం మాకు. ప్రజల అవసరాలు రాజకీయంతో ముడిపెట్టం. ప్రజల సమస్య ఇది నిజమైన సమస్య, ఇబ్బందికరమైన సమస్య. పొద్దున సాయంత్రం ట్రాఫిక్ నరకం జగద్గిరిగుట్టలో. రాత్రిపూట బస్ డ్రైవర్లు, కండక్టర్లు బస్సులు పార్కింగ్ చేసడానికి స్థలం లేక, కనీసం మౌలిక వసతులు లేకుండా కాలకృత్యాలు తీసుకోవడానికి కూడా వాళ్ళకు సౌకర్యం లేని పరిస్థితి. ఈ విధంగా ఉన్నప్పుడు ఇక్కడ ప్రజలు మన తెలంగాణ ప్రజలే, ఇక్కడ డ్రైవర్లు మన తెలంగాణ డ్రైవర్లే. ఇక్కడ ప్రజలు రోజు నిత్యం జగద్గిరిగుట్ట బస్ డిపో లేకపోవడం వల్ల ట్రాఫిక్ ఎదుర్కొంటున్నది కూడా ఇక్కడున్న బిడ్డలే. మీరు రేవంత్ రెడ్డి గారిని విన్నవిస్తున్నాం, కేటీఆర్ కు ఆ దొంగ ఎమ్మెల్యే వివేకానంద మాకు హామీ ఇచ్చి మోసం చేసిండు. కనీసం మీరన్నా కూడా బస్ డిపోకు 10 ఎకరాలు కేటాయించి, ఒక 5 నుండి 7 కోట్లు కేటాయించి బస్ డిపో నిర్మించమని రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని వేడుకుంటూ, గత ప్రభుత్వం ఏదైతే మోసం చేసిందో ప్రస్తుత ప్రభుత్వం అన్న ఆ మోసానికి చెక్కు పెట్టి జగద్గిరిగుట్ట కళ సాకారమయ్యే విధంగా బస్ డిపోకి స్థలమును నిధులు కేటాయించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటూ, ప్రజలు ఇప్పటికైనా ఈ దొంగ ఎమ్మెల్యే ఏదైతే కేటీఆర్ ని ఇచ్చిన హామీలు విస్మరించారు, ప్రజలను మోసం చేశారు కాబట్టి ఇట్లాంటి వాళ్ళను ఎక్కడికెక్కడ నిలదీయమని ప్రజల్ని కోరుకుంటూ, మీరు హైడ్రాను పెట్టడం కానీ, అదేవిధంగా ప్రభుత్వ భూముల